కానీ అది కరెక్ట్ కాదు. ఎవరు ఎప్పుడు ఏ విధంగా ఎవరు అవుతారో తెలియదు. ఇది కరెక్ట్ అంటే చాలా సినిమాలు చూస్తాం బ్రదర్, కొత్త సినిమాలు చాలా అంటే డైరెక్షనే ప్రాణం, యాక్టింగే ప్రాణం అనుకునే సినిమాలు చాలా వచ్చినాయి, చాలా సినిమాలు చూసాము. ఎందుకు వచ్చారో బాబు నాకు ఫీలింగ్ ఖచ్చితంగా జరిగేది. ఈ సినిమాకి అలాగైతే అనిపించలేదు. కానీ ఒకటి 3 గంటల సినిమా, అది ఒక్కటి మాత్రం అనిపించదు.
కానీ 3 గంటలు ల్యాగ్ ఉంది అంటారు.
3 గంటలు కూర్చోవాలంటే మనకు పెద్ద సినిమాలకు కూడా అవ్వట్లేదు. బట్ ఇక్కడ ఏంటంటే సెకండ్ హాఫ్ ఆ కాన్సెప్ట్ మీద వెళ్తుంది కాబట్టి, ఆ ఫైట్స్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి, సో మాస్ వాళ్ళకి బాగా ఎక్కే సినిమా ఇది. ఇలాగ తీసిపడే సినిమా అయితే కాదు.
కానీ పాన్ ఇండియా అవసరం లేదంటారు చాలా మంది.
ఏది తర్వాత ఇంకో గొప్ప విషయం ఏంటంటే చెప్తా, చాలా సినిమాలకి ప్యాడింగ్ లేదు, ప్యాడింగ్ లేదు, ఈ సినిమాలో ప్యాడింగ్ లేదు అంటారు. కానీ ఈ సినిమాకి ప్యాడింగ్ అవసరం లేదు. ప్యాడింగ్ లేదనే ఫీలింగ్ మాత్రం నాకైతే ఎక్కడ కలగలేదు. ప్యాడింగ్ లేకుండా కూడా బాగా తీసాడనే ఫీలింగ్ మాత్రం నాకు ఖచ్చితంగా ఈ సినిమాకి కలిగింది.
కానీ పాన్ ఇండియా అవసరం లేదు, ఎందుకు తీసారంటారు? ఒక లాంగ్వేజ్ చాలు కదా ఇది సినిమా తెలుగు.
ఏది ఎందుకు ఒక లాంగ్వేజ్ చాలండి? మరి ఇన్ని ఛానల్స్ ఎందుకు బొక్కలేదు మనకు? యూట్యూబ్ ఛానల్ చెప్పండి, ఒకటి రెండు పెట్టుకోవచ్చు కదా. మీరు అందరూ ఎందుకు పెట్టుకుంటారు యూట్యూబ్ ఛానల్స్? ఒక సినిమా అన్నీ అసలు నాకు అర్థం కాదు. ఒకటి సినిమా ట్రై చేసి ఒక 5 లాంగ్వేజ్లు చేసి అంత మంచిగా చేసేటప్పుడు ప్రాంక్ వీడియోలు తీసుకొని చేశాడంటే జీరోతో స్టార్ట్ అయ్యాడు. మీరు జీరోతో వచ్చి కెమెరా పట్టుకున్నాడు, ఆడు జీరోతో వచ్చి కెమెరా ముందు నిల్చొని యాక్ట్ చేశాడు. ప్రాంక్స్ అనేది యాక్టింగ్ అనేది మీకు తెలుసు, నాకు తెలుసు. ఈ మధ్యన ఒక కొత్త బ్యానర్లో వచ్చిన వెబ్ సిరీస్లో బూతులు ఉన్నాయి. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా బాధ అనిపించింది నాకు అది చూసేటప్పుడు. అంటే ఏంటి అంటే డబ్బుల కోసం వాళ్ళు ఏమైనా చేయొచ్చు, డబ్బుల కోసం వీళ్ళు సినిమాలు మాత్రం తీయకూడదు, పేరు కోసం తీయకూడదు. వీళ్ళు కష్టపడి వస్తే మీరు మీలాంటి వాళ్ళు. అది కూడా ఇంకో విషయం ఏంటంటే ఎన్టీవీలో, మా టీవీలో, జీ తెలుగు వాళ్ళు ఎవరో ఒకరు మాట్లాడితే ఓకే, కానీ మనం యూట్యూబ్లో పట్టుకొని యూట్యూబ్లో వీడియోలు చేసిన మనం కూడా ఒక యూట్యూబర్ ఎలాంటి సినిమా తీయొచ్చా, 5 లాంగ్వేజ్లో వాడికి ఏం అవసరం, ఇంత సినిమా వాడికి ఏం అవసరం మీరు అడగడం అనేది చాలా రాంగ్.
అంటే ట్రోల్ చేస్తారు కదా, మళ్ళీ ట్రోల్ చేస్తారు కదా.
ట్రోల్ చేసేవాడికి కూడా చెప్తున్నా, ట్రోల్ చేసేవాడు కేవలం టైప్ చేస్తారు 290 రూపాయలు లేదా 400 రూపాయలు, 500 రూపాయలు ఒక 50 రోజులకో, 48 రోజులకో, 90 రోజులకో, 82 రోజులకో రీఛార్జ్ చేసుకుని ఆ రోజుకు 1 GB అంత వస్తుంది, ట్రోల్ చేస్తారు. అది 1 GB troll చేయడానికే వాడు కష్టార్జితం, అది కూడా వాళ్ళ బాబులు ఇచ్చే డబ్బులతో రీఛార్జ్ చేసుకుని మాట్లాడే వాళ్ళు ఆటలు పక్కన పెడితే ఒక కష్టపడి ఇలాంటి సినిమా తీయడం అనేది చాలా గొప్ప విషయం, చాలా బాగా తీశాడు. నేను రివ్యూస్ ఈ మాత్రం చాలా తగ్గించాను, కానీ ఈ సినిమాకి మళ్ళీ చెప్పాలనిపించి చెప్తున్నాను.